ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ విశ్వాసాల ప్రకారం కార్తీక మాసం అక్టోబర్ లేదా నవంబర్ మాసంలో వస్తుంది. ఈ మాసానికి కార్తికేయుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ఈ మాసాన్ని కార్తీక మాసం అని అంటారు. అయితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ సంవత్సరం నవంబర్ 15వ తేదీ శుక్రవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. కొన్ని గ్రంథాల ప్రకారం కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని వధించాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపురి పూర్ణిమ అని పిలుస్తారు. నవంబర్ 15వ తేదీన వచ్చే పౌర్ణమి రోజు 30 ఏళ్ల తర్వాత సస్య రాజయోగం ఏర్పడనుంది. కార్తీక మాసంలో గంగా నదిలో పవిత్ర స్నానం చేయడం వల్ల మీ పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే వీటితో పాటు ఈ పవిత్రమైన పర్వదినాన మరికొన్ని ప్రత్యేకమైన పనులు తప్పకుండా చెయ్యాలి అని పండితులు చెబుతున్నారు. ఇలా చెయ్యడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం, శ్రీహరి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. ఈ సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజు తప్పనిసరిగా చేయవలసిన పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేస్తే మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. నదీ స్నానం చేయడం కుదరని వాళ్ళు ఇంట్లో మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఇదే రోజున సాయంకాలం వేళ సంధ్యా సమయంలో ఏదైనా శివాలయంలో లేదా రావి చెట్టు దగ్గర లేదా తులసి చెట్టు దగ్గర దీపాలను వెలిగించాలి. అలాగే ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేకమైన పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున గంగా స్నానం మాత్రమే కాదు, దీపదానం, ఇతర దానాలు చేయడం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పురాణాల ప్రకారం ఈ రోజున క్షీరసాగర దానానికి అనంతమైన ప్రాముఖ్యత ఉంది. కార్తీక పౌర్ణమి రోజున చాలా మంది గౌరీ నోములు నోచుకుంటారు. కొందరు టపాసులు కాల్చి వేడుకలు జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరుడికి నమక, చమక, మహాన్యాస, ఏకాదశ రుద్రాభిషేకాలు చేయించాలి. ఇలా చెయ్యడం వల్ల ఈశ్వరుడు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు పక్కనే ఉసిరికాయలను ఉంచి దాని పక్కన రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తే మీరు కోరుకున్న వారు భాగ్యస్వామిగా వస్తాడని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజున ఎవరికైనా ఉసిరికాయలను దానం చేస్తే మీకున్న దరిద్రం తొలగిపోతుంది. అలాగే ఈ రోజున లలితా సహస్రనామాలను పఠిస్తే మీకు సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం, లలితా పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శివ పంచాక్షరి స్తోత్రం, శివ సహస్రనామం, శివ పురాణాల పారాయణం చేసినా కూడా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అదే విధంగా ఈ రోజున ఏదైనా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజున దీపదానం, ఉసిరికాయల దానంతో పాటు పేదలకు అన్నదానం, వస్త్రదానం చేస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే అనారోగ్యంతో ఉన్న వారికి ఈ రోజున పండ్లు, పాలు వంటివి దానం చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల మీ కుటుంబంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. దీపదానం చేసేవారు కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయం లోపు చెయ్యాలి. అలాగే ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన లేదా ఈ వ్రత కథను విన్నా వారికి సకల శుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.